RG1 area పరిధిలోని సెక్టార్ 2 సింగరేణి హై స్కూల్లో గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి RG1 personal manager and పాఠశాల కరెస్పాండెంట్ కిరణ్ బాబు ముఖ్య అతిథిగా హాజరై సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవ నేపథ్యాన్ని, ప్రాధాన్యతను వివరించారు. ప్రతి ఒక్కరి జీవితంలో గురువు పోషించే పాత్ర కీలకమైందని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థిని ఉన్నత లక్ష్యాల వైపు నడిపించే బాధ్యత గురువులపైనే ఉంటుందని, ఈ క్రమంలో ప్రతి విద్యార్థి తమ గురువులు చెప్పే మాటలను తూచా తప్పకుండా పాటిస్తూ జీవితంలో ఉన్నతులుగా రాణించాలని పిలుపునిచ్చారు.
ఆ మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, మరి ఆయన గొప్పతనం, మరి ఆయన పేద కుటుంబంలో పుట్టి మరి ప్రెసిడెంట్ ఆఫ్ the country చేసి ఆయన అద్భుతమైనటువంటి స్ఫూర్తినిచ్చారు మన యొక్క భారతదేశానికి, ఈ యొక్క విద్యా సంస్థలకి. సో రియల్గా మనం నేర్చుకోవాల్సింది కూడా అంటే మనలాగే పుట్టి వాళ్ళు అంత గొప్పవాళ్ళు అయ్యారు. సో ఈ గొప్పవాళ్ళు ఎక్కడి నుంచి రారు, మనలాంటి స్కూల్స్ నుంచే వస్తారు. సో పిల్లలు రేపు భావితరాలు, రేపు పెద్ద పెద్ద మా ఏజ్ వచ్చేది, మళ్ళీ మీ అందరు కూడా మా ఏజ్ వస్తుంది. కాబట్టి మన యొక్క బిహేవియర్ అనేది ఇంపార్టెంట్. ఈ ప్రవర్తన అనేది మనం ఎక్కడి నుంచి నేర్చుకుంటామంటే ఫస్ట్ మన తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటాం. ఎందుకంటే మనం పుట్టి పెరిగి మన తల్లిదండ్రులు ఎలాంటి భాష మాట్లాడుతున్నారు వాళ్ళని చూస్తే మనం ప్రభావితం అవుతాం ఫస్ట్. సో పేరెంట్స్ మీరు వచ్చారు ఈ స్కూల్లో, ఇంత మంచి టీచర్స్, మరి హెడ్ మాస్టర్ వీళ్ళందరితో మీరు నేర్చుకునేది. ఒకవేళ పేరెంట్స్ ఎవరన్నా తప్పు ఉంటే అందరికీ వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. సో ఏమన్నా మన పేరెంట్స్లో కూడా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా పిల్లలు మనం చెప్పాలి. వాళ్ళకి చెప్పి మనం మంచి చదువు సంస్కారం నేర్పిస్తుంది. సో చదువు నుంచి మనం సంస్కారం నేర్చుకోవాలి మన టీచర్స్ నుంచి. అంటే అందరిలో మంచి ఉండాలని రూల్ ఏం లేదు, నాలో కూడా ఉండొచ్చు అందరికి నచ్చని విషయాలు. బట్ ఏంటంటే మనము డెఫినెట్గా మంచిని తీసుకోవాలి, చెడును వదిలేసేయాలి. ఈ సమాజంలో మనము పెరిగే క్రమంలో చాలా ఎదురవుతూ ఉంటాయి, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. హెల్త్ లేకపోతే ముందు ఏమీ చేయలేము. హెల్త్ తర్వాత మన యొక్క చదువు. చదువు ఎవరు ప్రతి పేరెంటు తమ పిల్లలు బాగా మంచి మార్గంలో ఎదగాలని, బాగా చదవాలని ఆశపడతారు. సో కొందరు మాత్రమే అందులో సక్సెస్ అవుతారు పిల్లలు కూడా.
ఇందులో ఎందుకు వాళ్ళు ఎవరైతే కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారో వాళ్ళు దాని మీద దృష్టి పెట్టి మిగతా విషయాలకి అట్రాక్ట్ అవ్వకుండా, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క సెల్ ఫోన్లు వచ్చాయి, వీటి వల్ల ఎక్కువ మనము చెడే ఎక్కువ ప్రభావితం అవుతుంది. సో అట్లాంటి వాటికి మనము అట్రాక్ట్ కావద్దు. సో మీరు 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మెడిసిన్ అనే కాకుండా చాలా కోర్సెస్ ఉన్నాయి. అటు సైంటిఫిక్ రంగంలో కానివ్వండి చాలా కోర్సెస్ ఉన్నాయి. మనకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది అవసరం. గేమ్స్ ఆడాలి. ఈ మధ్యకాలంలో గేమ్స్ ఆడట్లేదు అందరూ, ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్లోనే గేమ్స్ ఆడుతున్నారు. అది చూస్తుంటే చాలా బ్యాడ్. ఈ మధ్య కరోనా వచ్చి మనకు పాఠాలు నేర్పించింది. మరి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది మన లక్కీ. కొంతమంది పాపం మన దగ్గర వాళ్ళే చాలామంది చనిపోయారు, అది వెరీ సాడ్. సో దానికి బలం అనేది కూడా ఉపయోగపడలేదు. నా ముందే ఉండేవాడు ఒక అండర్ మేనేజరు. ఆయన ఈ యొక్క స్కూల్ కరస్పాండెంట్గా మీకు ఏం కావాలో ఇంప్రూవ్మెంట్కి మేము అందిస్తాం. ఇప్పుడు మీ టీచర్స్కి మీ హెడ్ మాస్టర్కి ఉన్నంత మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళే. మేమేంటంటే ఏరియాలో ఈ యొక్క RG1 ఏరియాలో సంక్షేమం చూడాలి. అటు జిఎం గారు కూడా మనకి లలిత్ కుమార్ గారు, మన RG1 general manager Lalit Kumar గారు, ఆయన చాలా చేయాలనే ఒక తపన ఉంది ఆయనకి.
టీచర్గా నేను ఒక 250 రూపాయల జీతాన్ని కూడా పనిచేసిన టీచర్గా 85. తర్వాత ఆ స్కూల్లో నాకే ఎక్కువ జీతం. జనరల్ మ్యాథ్స్ టీచర్ కాబట్టి కొంచెం డిమాండ్ ఎక్కువ. నాకే 300, సారీ, మిగతా వాళ్ళందరికీ 250. చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. పనిచేసిన తర్వాత నన్ను అదే స్కూల్ కరస్పాండెంట్ వేరే ఆఫీస్ వర్క్ తీసుకున్నాడు. ఆ రకంగా డిగ్రీ కూడా చేసిన నేను. లాస్ట్లో శ్రీకాకుళం వెళ్ళి బీఈడి కూడా చేసిన నేను ఆంధ్ర యూనివర్సిటీలో. అంటే నాకు కొంచెం ఆ టీచింగ్ మక్కువ. నిన్న కూడా నేను నిన్న వీటీసీ క్లాస్కి వెళ్తే వాళ్ళు మళ్ళీ ఈ సార్ది ఒకటి పెట్టండి అని ఆ మేనేజర్ని అడుగుతున్నారు. Okay, this is one part. కానీ నాకు అనిపించినవి చెప్తున్నా నేను. అంటే మిమ్మల్ని నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా నిన్న త్రూఅవుట్ క్లాస్ 2 అవర్స్ నేను నిలబడి నేను క్లాస్ చెప్పిన. మరి now I teachers effective education అంటే a teacher must give his teaching while standing only. ఒక ధ్యానం చెప్పటైనా కానీ యోగా చెప్పటైనా కానీ ఏ భంగిమలో నేను కాదు, కానీ నాకు తెలిసి నేను నమ్మింది క్లాస్ రూమ్లో within 4 walls of the room, class రూమ్లో ఆ టీచర్ నిలబడి కనుక పాఠం చెప్తే చాలా పిల్లలు యాక్టివ్గా శ్రద్ధగా వింటారు. నువ్వు కూర్చుంటే వాడు, నువ్వు నిద్రపోతే వాళ్ళు నిద్రపోతారు. టీచర్లలో మంచి బాగా చెప్పే టీచర్లు ఉంటారు, నిద్రపోయి పాఠం చెప్పే టీచర్లు కూడా ఉంటారు.
మాకు సోషల్ స్టడీస్ సార్, నాకు ఇంతవరకు నేను
అనంతరం పాఠశాల ఉపాధ్యాయులను శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలను తెలియజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు అందరినీ విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయుడు Srinivas, personnel manager Ravinder Reddy, senior PO Shravan Kumar, ఉపాధ్యాయులు స్వర్ణలత, కుమారస్వామి, శశికళ, పూర్ణచందర్, శ్రీనివాస్, శ్రీలత, సుజాత తదితరులతో పాటు అధిక సంఖ్యలో పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖనికి చెందిన సీనియర్ ఉపాధ్యాయులు భాష్యం పాపయ్య శాస్త్రి దంపతులను పూర్వ విద్యార్థులు గురువారం ఆత్మీయంగా సన్మానించారు. 1964వ సంవత్సరంలో స్థానిక విఠల్ నగర్లో శ్రీదేవి విద్యానికేతన్ పాఠశాలను స్థాపించి వేలాది మంది విద్యార్థులకు మార్గదర్శిగా నిలిచారు భాష్యం పాపయ్య శాస్త్రి. ఈ నేపథ్యంలో గురువారం స్థానిక ఆదిత్య రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాపయ్య శాస్త్రి దంపతులను పూర్వ విద్యార్థులు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. మెమొంటోను బహుకరించి ఆత్మీయతను, అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు అలనాటి తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ఆది గురువులైన పాపయ్య శాస్త్రి దంపతులను ఘనంగా సన్మానించుకోవాలని నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గోదావరిఖనిలో మొట్టమొదటి పాఠశాలల స్థాపకుడు పాపయ్య సార్ గారు. మరి వారిని సన్మానించుకోవడం అంటే మన తండ్రిని గౌరవించుకున్నంత ఉంటుంది. భవిష్యత్తులో సారు చూపిన మార్గంలో ఇప్పటికే అనేక మంది ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరిగింది. ఇక ముందు కూడా అదే పద్ధతిలో సారు పేరు నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.
ఇవాళ సమాజంలో విలువలన్నింటి అన్నీ కూడా హననమైపోతున్నటువంటి స్థితిలో 40 ఏళ్ళ కింద ఓనమాలు దిద్దినటువంటి ఓ గురువు గారికి ఇలా సన్మానం చేయడం అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకంటే వారు ఓనమాలు పెట్టించిన వాళ్ళు ఇవాళ ఉన్నతమైన స్థాయిలో ఉంటూ దేశ విదేశాల్లో ఇవాళ సారు ఓనమాలు దిద్దించినటువంటి వాళ్ళు ఇవాళ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు శ్రీదేవి విద్యానికేతన్లో చదువుకోవడం అంటే విలువలతో కూడుకున్నటువంటి విద్యను మేము అభ్యసించడం. ఆ రోజు తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే మళ్ళీ పుట్టిన తేదీ ఏది ఉండాలో ఆ రోజు మేము స్కూల్లో జాయిన్ అయిన నాటికి మాకు నిర్దేశించి ఇక్కడ ఉన్నటువంటి ఈ పూర్వ విద్యార్థులందరిలో చాలా మందికి పుట్టిన తేదీలు కూడా నిర్ణయించినటువంటి గొప్ప గురువు పాపయ్య శాస్త్రి గారు. ఇటువంటి గొప్ప గురువు మా కళ్ళ ముందు ఉండడం అనేది చాలా గొప్పగా మేము భావిస్తూ సమాజం కూడా అప్పటి ఉన్నటువంటి విలువల్ని ఈ తరమంతా కూడా ఆచరించవలసినటువంటి అవసరం ఉందని భావిస్తూ.
ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు జల్లా కుమార్, సిపిఐ కనకరాజ్, కుక్కల రాజయ్య, గుండబోయిన అజయ్, పోతరాజు రవి, పర్లపల్లి రవి, బాలు, బండ రాజేశం, పులిపాక రమేష్, పాముకుంట్ల భాస్కర్, రాజేంద్ర, విజయలక్ష్మి, శశికళ, అమీనా బేగం, శ్రీదేవి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.